కుండలలో నింపినటువంటి మధుని తాగుతాడు. కొన్ని వేల కుండలలో నింపినటువంటి కొవ్వు పదార్థాన్ని త్రాగేస్తాడు కుంభకర్ణుడు. త్రాగి దున్నపోతు మాంసాన్ని, అలాగే మేక మాంసాన్ని, అనేకమైనటువంటి భక్ష్య పదార్థాలు, కొండలంత రాసులుగా పోసినటువంటి అన్నాన్ని భుజిస్తాడు నిద్రలేచిన తర్వాత. భుజించి ఇక పదండి బయలుదేరదాం అని ఆజ్ఞాపిస్తాడు రాక్షస సమూహాన్ని. బయలుదేరిన సమయంలో ఈ రాక్షస సైన్యం రావణుడి దగ్గరికి వెళుతుంది. వెళ్ళి, మహాప్రభో రావణ, కుంభకర్ణుడు నిద్రలేచాడయ్యా, రాముడి పైకి యుద్ధానికి వెళతానంటున్నాడు, అటు వెళ్ళమంటారా, లేకపోతే మీ దర్శనం కోసం ఏమైనా రావాలా, మీరు ఏమైనా సూచనలు ఇస్తారా కుంభకర్ణుడికి అని రాక్షస వీరులు చెబుతారు రావణుడికి. రావణుడు కుంభకర్ణుడిని నా దగ్గరికి తీసుకురండి, నా సోదరుణ్ణి నేను చూడాలనుకుంటున్నాను అని ఆజ్ఞాపిస్తాడు వాళ్ళకి. ఈ రాక్షస సైన్యం అంతా కూడా మరలా కుంభకర్ణుడి దగ్గరికి వెళ్ళి రావణుడు చెప్పినటువంటి విషయాన్ని చెప్పగానే కుంభకర్ణుడు బయలుదేరి లంకాపట్టణంలో తన భవనంలో నుండి రావణుడు ఉండే భవనంలోకి బయలుదేరతాడు. బయలుదేరి వెళుతూ ఉన్న సందర్భంలో ఒక వింత జరుగుతుంది. రావణుడు ఆజ్ఞాపించగానే బయలుదేరినటువంటి కుంభకర్ణుడు శరీరం చాలా పెద్దది పెంచుకుంటాడు. శరీరాన్ని బాగా పెద్దది చేసి మహాకాయుడు అవుతాడు కుంభకర్ణుడు. లంకాపట్టణంలో తన భవనంలో నుండి, కుంభకర్ణుడి భవనం నుండి రావణుడి భవనంలోకి వెళ్ళేటటువంటి కొద్ది సమయంలో తన శరీరం చాలా పెరిగిపోతుంది. పెరిగిపోయినటువంటి శరీరాన్ని లంకాపట్టణం బయట భాగాన ఉన్నటువంటి వానర సైన్యం చూస్తుంది. భయపడిపోతారు. ఏమిటి వింత శరీరం, వింత ఆకారం, ఎవరు మహాభూతంలాగా ఉన్నాడు అని చాలామంది పరారైపోతూ ఉంటారు. అటువంటి సమయంలో రాముడు చూస్తాడు ఈ కుంభకర్ణుణ్ణి మొదటిసారిగా. చూసి విభీషణుణ్ణి అడుగుతాడు, ఏమయ్యా విభీషణ, ఎవరు వింత ఆకారంగా ఉంది, ఒక పర్వతం అంత ఆకారంతో ఉన్నది, రాక్షస శ్రేష్ఠుడా అని అడిగి వెంటనే తన బాణాన్ని సంధించటం కోసం సిద్ధపడతాడు రాముడు. ఎందుకంటే ఏ పెను ముప్పు వస్తుందో అని ఎప్పటికప్పుడే సంసిద్ధుడవుతూ ఉంటాడు రాముడు. ఆ ఆకారాన్ని చూసి తన బాణాన్ని సరిచేసుకొని సిద్ధమవుతాడు. అప్పుడు వానర సైన్యం అంతా కూడా అన్ని దిక్కులకి పారిపోతూ ఉంటారు. ఎవ్వరూ నిలబడలేరు. ఎంత సముదాయించినా ఎవ్వరూ నిలబడకుండా పరిగెత్తుతూ ఉంటారు. కుంభకర్ణుడి రూపాన్ని